హాయ్ అండి, నమస్తే అందరికీ. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగుండాలని భగవంతుని ప్రార్థిస్తున్నా. ఇంకా నేను చెప్పాను కదండి మీకు ఈ మధ్య ఒకసారి మనీ ప్లాంట్ బ్రాంచ్ కట్ అయిపోయింది అనేసి దాన్ని ఇలా డైరెక్షన్ మార్చాలని ట్రై చేస్తే అది బ్రేక్ అయిపోయిందని దాన్ని ఇలా ఫ్లవర్ వాజ్లాగా పెట్టానని చెప్పాను కదా. ఇదిగోండి, ఇది చాలా బ్యూటిఫుల్గా ఉంది, నాకైతే బాగా నచ్చిందనమాట. పడేయటం ఎందుకు, ఇంత పెద్ద పెద్ద ఆకులతో వచ్చింది కదా అని ఇక్కడ పెట్టాను టీవీ యూనిట్ దగ్గర. బాగుంది కదా, ఒక గ్లాస్ బౌల్లో పెట్టేసి. ఇంకా మనం కావాలంటే దానికి అది మామూలుగా ఫిష్ యాక్వేరియం అనమాట, చిన్న ఫిష్ యాక్వేరియం మా ఇంట్లో ఉండేది, దాన్ని నేను ఇలా యూజ్ చేసుకున్నాను అనమాట. బాగుంది కదా. ఇంకా ఈ మధ్య లాంగ్ వీడియోస్ చేయలేదండి, అన్నీ షార్ట్సే పెడుతున్నా. ఏమంటే ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్నటువంటి ఒక పని పెట్టుకున్నాను అనమాట. మీకు ఆల్రెడీ తెలిసిపోయి ఉంటుంది. కృష్ణయ్య చుట్టూ కాస్త రకరకాల తీగ ముగ్గులు, చుక్కల ముగ్గులతో డెకరేషన్ చేసుకుంటూ కూర్చున్నాను అనమాట. ఉగాది పండుగ కన్నా ఇది కంప్లీట్ చేసుకోవాలని ఎప్పటి నుంచో అది అలాగే పెండింగ్లో ఉందన్నమాట, రకరకాల కారణాలతోటి. ఒక్కోసారి అలాగే అనమాట, మనం ఎంత ఇంట్రెస్ట్గా చేసుకోవాలనుకున్న పని ఆగిపోతుంది. ఇదిగోండి వేసానమాట ఇలాగా, పైన ఒక తీగ, కింద ఒక చుక్కల ముగ్గు, ఇంకా తులసి కోట చుట్టూ కూడా ముందు ఉండేటివి అనమాట ముగ్గులన్నీ. అవన్నీ కూడా బాగా వర్షాలకు పాడైపోయి నల్లగా అయిపోయినట్లు అనిపిస్తే నేను టెరాకోటా వేసి పెట్టినాను. అది వేసి కూడా ఎప్పుడు టెరాకోటా వేసింది దాదాపు 2-3 మంత్స్ అవుతుందన్నమాట. ఈ కృష్ణయ్యని పెట్టి కూడా మేము మా పాప వాళ్ళ అమెరికా నుంచి వచ్చేప్పటికంతా రెడీ చేసుకోవాలని చెప్పి జూలై మంత్లో అలా పెట్టామన్నమాట. ఆగస్టులోనేమో పెయింటింగ్లో అవి వేసుకున్నాము, కానీ సగంలోనే ఆపేసామన్నమాట. ఏదో రీజన్స్ అనమాట, అది సరిగ్గా గుర్తులేవు నాకు. మొత్తం మీద అది ఆగిపోయింది పని. సరే ఇప్పుడు ఉగాదికైనా కూడా వేసుకోవాలి అనేసి నేను ఒక అదేదో సంకల్పం అంటారు కదా, ఆ సంకల్పం లాగనమాట. ఏదైనా ఒకటి చేయాలనుకుంటే మనము ఇంకా అనుకోవాలి, అనుకొని ఇలా స్టార్ట్ చేశాను అనమాట. ప్రజెంట్ అయితే ఇది జరుగుతుంది అనమాట, పెయింటింగ్ వర్క్ జరుగుతుంది మా ఇంట్లో. చూసారా, ఇదిగోండి. అంటే మొత్తం ఫుల్ కంప్లీట్ కాలేదు, ఇంకా 2 డేస్ పడుతుంది అనుకుంటా అంత అవ్వాలంటే. ఇంకా అక్కడ ఆ పిల్లరుకు తులసి మొక్క వెనక వైపున ఒక గోదాదేవి, అది కూడా ముగ్గుతోనే అనమాట. తీగ తీగ చుక్కల ముగ్గు అంటాం కదా, తీగ ముగ్గు అంటాం కదా, అలాగనమాట. ఈ చాక్ పీస్తో ఇలా గీసుకుంటే అది సరిగా స్ట్రైట్గా రాలేదండి, అందుకని తుడిచేసాను. మళ్ళీ ఒకసారి ట్రై చేసి వేసుకోవాలన్నమాట. ఇంకా ఇవాళ నాకు నేను పూజ పెట్టుకున్నాను కదండి, 16 సోమవారాల వ్రతము, దానికి కావాల్సిన పూలు అవన్నీ సమకూర్చుకుంటున్నాను అనమాట. మందారాలు అయితే బాగా పూసాయి చూడండి.
ప్రతిరోజు ఒక బుట్టకుంటాయండి. లోపల వైపు బయట వైపు రెండు వైపులా కోయచ్చు మనం ఓపిక ఉండి కోస్తే. ఆల్రెడీ పూజ అయిపోయింది. శివయ్యకి అభిషేకం చేసుకొని అంతా చేసుకొని ఇంక ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా ఇంకా ఊరికే అలా ఎందుకు ఉండిపోవాలని చెప్పాను కదా మీకు. నాకు ఆ పూలు కోసి పెట్టేంతవరకు మనశ్శాంతి ఉండదన్నమాట. ఇంట్లో పూలు షాపులో కొనేటి ఉన్నా కూడా ఇవి మాత్రం కంపల్సరీ కోసి పెడుతూ ఉంటాను అనమాట. కాసేపు అలా మొక్కలను చూసినట్లు ఉంటుంది, అవన్నీ కోసుకున్నట్లు ఉంటుందని నాకు ఆ మొక్కల మధ్య అలా తిరుగుతూ ఉంటే చాలా హ్యాపీ అనమాట, మనశ్శాంతిగా ఉంటుంది. ఇంకా మధుమాలతి, అదే రాధా మనోహరం అంటారు, మధుమాలతి అంటారు కదా, ఇప్పుడు మంచి బ్లూమింగ్, ఇది సీజన్ కదండి, ఇది వసంత ఋతువు కదా. మనకు ఉగాది కూడా నెక్స్ట్ సండేనే ఉంది. ఈ ఉగాదికంతా ఇలా పూలన్నీ కూడా మల్లె, అలాగే ఈ మధుమాలతి, నురుహారు, మందారాలన్నీ కూడా మంచిగా పూస్తాయి అన్నమాట. అయితే మన చామంతుల సీజన్ అయిపోయి ఇంకా మల్లె ఇలాంటివన్నీ అనమాట. మా ఇంట్లో కూడా చూడండి అన్ని మొక్కలు బాగా ఫ్లవరింగ్తో చాలా బ్యూటిఫుల్గా ఉంది. మధుమాలతి తీగ నైట్ టైము మంచి స్మెల్ కూడా అండి, మంచి స్మెల్ అనమాట. ఇంకా మల్లెల వాసన, ఈ మధుమాలతి స్మెల్ చాలా ప్లెజెంట్గా ఉంటుంది ఈ ఏరియా అంతా కూడా. మాకు ఈవినింగు నైట్ 9:30 అలా వరకు పైన బయట కూర్చుంటాము, చాలా బాగుంటుంది. ఈ పూలు కోయటం కూడా పెద్ద పనండి, అంత ఈజీ కాదు. చూడండి ఎన్ని కష్టాలు పడి నేను మందారాలన్నీ కోస్తున్నాను. అది కాక ఈరోజు ప్రత్యేకమైన పూజ కదా, అలాంటప్పుడు ఇంకా ఎక్కడెక్కడవన్నీ వదలకుండా కోస్తాను. మిగిలిన రోజులు అయితే కొన్ని వదిలేస్తాను అనమాట. ఇప్పుడు కూడా నేను వదిలేయాల్సిందేలేండి, చాలా హైట్లో ఉంది, అందం అనమాట. బయట వైపు కూడా ఉన్నాయి మందారాలు. ఇంకా ఇక్కడ ఆల్మోస్ట్ అన్నీ కోసేసినట్టే, ఒకటి రెండు ఉన్నాయన్నమాట. ఇంకా బయటకు వెళ్తాం రండి. బయట మేము ఇదో వీధిలోకి వెళ్ళే స్టెప్స్ అనమాట. కాంపౌండ్ నుంచి బయటకు వెళ్తే ఇక్కడ బయట ఇక్కడ ఫెన్సింగ్ పెట్టుకొని, ఆ ఫెన్సింగ్ అది డోర్ లాగా పెట్టుకున్నాను అనమాట. అక్కడ నుంచి లోపలికి వెళ్తే ఈ మందారాలన్నీ ఉంటాయి అనమాట, క్రోటన్స్ మందారాలు అవన్నీ కూడా. ఇవన్నీ కూడా కొయ్యాలన్నమాట. ఆ గట్టెక్కి అలా కోసుకుంటా. ఒక్కోసారి మా వారు కూడా కోసిస్తారనమాట. ఒక్కోసారి ఇలా నేను ఓపిక చేసుకొని కోసుకుంటా. అలాగే అన్ని మొక్కలను కూడా మనం అలా చూసినట్టు ఉంటుంది, ఏ మొక్క ఎలా ఉంది, ఏమేమి ఫ్లవర్స్ పూసాయి అని చూసుకుంటూ ఉంటాను అనమాట. ఇది ఒక టాస్క్ అనమాట. పూలు కోసేది కూడా నాకు ఒక పెద్ద టాస్క్ లాగా అనిపిస్తుంది. ఒక్కరోజు హ్యాపీ అనిపిస్తుంది అనమాట, ఒక్కరోజు చాలా బిజీగా అనిపిస్తుంది అండి. ఎంత కష్టమైనా కోయకుండా మాత్రం వదలను అనమాట. ఇదిగోండి లోపల ఉండే మందారాలు కూడా కోసుకొని వచ్చేసాను. చిట్టి మందారాలు, ముద్ద మందారము, మెరూన్ రెడ్ కలర్ మందారాలు, అవి కొన్ని అందిన వరకు తెచ్చాను రండి. పైన నాకు అసలు అందవు. ఇంకా లోపలికి వెళ్తే లోపల కూడా ఉత్తరం వైపు కొన్ని మల్లెపూలు కూడా ఉన్నాయన్నమాట. చూడండి ఎన్ని పూలు వచ్చాయో. కోస్తే ఇంకా అన్నీ ఉంటాయండి, చాలా పూలు ఉంటాయి, కానీ నేను అన్నీ కొయ్యలేను అనమాట.
ఇంకా ఆల్రెడీ పూజ అయిపోయినా కూడా ఈ మందారాలు బయట కనిపించిన మందారాలు కానీ ఏ ఫ్లవర్స్ కనిపిస్తే చాలు నేను అటు గిల్లి ఈ బయట తులసమ్మకు పెడుతూ ఉంటాను అనమాట. ఈరోజు చేమంతి పూలతో మార్నింగ్ పూజ అయిపోయింది, అయినా కూడా 2 మందారాలు పెట్టేసి అక్కడ కృష్ణయ్య కూడా అలా పెట్టేసుకొని అన్నీ పెట్టాక ఎలా ఉంది ఈ ఏరియా అంతా ఎలా ఉంది, ఈ తులసమ్మకు పూజ పూలని ఎలా పెట్టాను అన్నీ ఒకసారి చూసుకుంటాను అనమాట. ఇదిగోండి నేను వేసిన డిజైన్ చూసారా, ఇది సైడ్ బార్డర్స్ అన్నీ అయిపోయాయి. ఇంకా ఫ్రంట్ అయితే ఇక్కడ వేశాను. ఇంకా చాక్ పీస్తో గీసి పెట్టుకున్నా, అది ఎప్పుడవుతుందో చూడాలి. ఈరోజు అయితే అవ్వదు, రేపు చూడాలి. ఇదిగోండి అక్కడ ఆ ముగ్గు వేయాలనుకున్నా. ఇక్కడ ఈ వెనక వైపు మాత్రం గోదాదేవి అని చెప్పాం కదా, ఆ పిల్లర్కి ఈ గోదాదేవి వేయాలనుకుంటున్నాను అనమాట. చూడాలి మరి ఎప్పటికవుతుందో. మొత్తం మీద కంప్లీట్ చేయాలని మాత్రం దృఢమైన నిశ్చయంతో ఉన్నాను అనమాట. ఇంకా ఇవన్నీ మల్లెపూలు అండి, గుండు మల్లె అంటాం కదా ఇవి దేవుళ్ళకి మాత్రమే అనమాట. ఎందుకంటే కాడ చాలా చిన్నగా ఉంటుంది, అయితే భలే స్మెల్ అండి, మంచి సువాసన అనమాట. ఈ పూలు ఎక్కువగా దేవునికే వాడతాను నేను. ఇంకో మల్లె చెట్టు కూడా ఉంది, తీగ మల్లె, అది ముందు వైపు అనమాట. అవి ఇప్పుడు మొత్తం మొగ్గలతో ఉందనమాట. ఒక 1 వీక్ అయితే వస్తాయి. ఇవన్నీ కూడా కోసుకొని దేవునికి పెట్టుకుంటాను అనమాట. ఈ చెట్లు ఈ మొక్కలు మనం పెట్టుకోవాలంటే కుచ్చుకోవాలి, సూది దారం తీసుకొని కుచ్చుకొని పెట్టుకోవాలి. అందుకోసం నేను ట్రై చేయను ఎప్పుడు, దేవుళ్ళకే పెడుతూ ఉంటాను అనమాట ఈ ఫ్లవర్స్ అన్నీ. ఇదిగోండి ఇక్కడ ఇంకా కొన్ని మందారాలు కూడా ఉన్నాయండి. లాస్ట్కి 2 క్రీమ్ కలర్ మందారము, అలాగే రెక్క మందారం కూడా పెద్ద పెద్ద మాలలు అయిపోయినాయి. అవి పై ఇంట్లోకి వెళ్తే కూడా మిద్దె పై నుంచి కూడా అందుతాయి అన్నమాట. ఓపికన్నప్పుడు పైకి వెళ్ళి వస్తూ ఉంటా. ఇదిగోండి పూజ అయిపోయింది. మార్నింగ్ శివయ్యకి అభిషేకం చేసుకున్నా, అంత మొత్తం పూజ అయిపోయింది ప్రశాంతంగా. ఇంకా ఈవినింగ్ పూజకి అన్నీ సిద్ధం చేసుకోవాలండి. మీకు ఎంతమందికి నా వీడియోలు నచ్చుతున్నాయి, అలాగే తులసమ్మ కోట దగ్గర వేసిన ముగ్గులు బాగున్నాయా, ఇంకా అలాగే గార్డెనింగ్ అంటే ఎంతమందికి ఇష్టమో, ఇలా ఫ్లవర్స్ కోసుకోవడము దేవునికి పెట్టుకోవడము అనేది ఎంతమందికి ఇష్టమో మీకు అందరూ కూడా మీ ఒపీనియన్స్ కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంతేనండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, keep watching. Bye bye అండి. రేపు ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను.